Hello friends, welcome to our channel Sai Ram Vlogs. Tiruppavai ఐదవ పాసురం. మాయనై మన్ను వడమదురై மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிள்ளையம் புகுதருவா நின்றனவும் தீயினில் தூசாகும் సెప్పేలోరెంబావాయ్. భావం: ఆ స్వామి అద్భుతమైన లీలలు చూపే మాయావి, ఉత్తర మధురకు తిరుగులేని నాయకుడు. మనం ఈ వ్రతమును సక్రమంగా పూర్తి చేసి ప్రయోజనాలను పొందుటకు ఏవైనా ఆటంకాలు వస్తాయని భయపడిన అవసరం లేదు. శ్రీకృష్ణుడే మన ఈ వ్రతమునకు నాయకుడు కనుక యమునా తీర విహారి, గొల్ల కులంలో ఉదయించిన మణిదీపం వంటివాడు, తన కన్నతల్లి గర్భానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన దామోదరుడు. మనం శుభ్రంగా వచ్చి స్వచ్ఛమైన పూలతో ఆ కృష్ణయ్యను అర్చించి నోరారా ఆ స్వామిని కీర్తిస్తూ మనసులో ధ్యానిస్తే మనం చేసిన పాపాలను ఆ స్వామి అగ్నిలో పడిన దూదిలా కాలి బూడిదవుతాయి. అందుకే ఆ నామాన్ని జపిద్దాం అంటూ అంటుంది ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగళియే శరణం.